Hi guys, good morning. అందరు ఎట్లున్నారు? నేను మంచిగా ఉన్నా. ఇంకా పొద్దున్న పొద్దున్నే ఏంద్రా పోయి లేచింది అనుకుంటారా? ఇంకా మా అమ్మ పొద్దున్నే లేపింది, జొన్న గట్క వేస్తున్నా వీడియో తీస్తావా ఏంది పరిస్థితి అని అంటే, అరే ఎందుకు తీయరా తీస్తా అని చెప్పిన. ఎందుకంటే తెలంగాణలో జొన్న గట్క అంటే ఫేమస్. ఇక అప్పుడు కాలంలో మన అమ్మ నాయనల కాలం, తాతల కాలంలో జొన్న గట్కనే తింటుండే పొద్దున్న మధ్యాహ్నం అన్నిటికీ. అప్పుడు ఈ అన్నం గిన్నం ఎక్కడ ఉండే మరి. సో ఆ జొన్న గట్క ఎట్లా తయారు చేస్తారు ఏంది అనేది మా అమ్మ చూపిస్తుంది ఇప్పుడు చూద్దాం ఇంకా, ఓకేనా. మంచి పౌష్టికాహారం అది జొన్న గట్క. ఈ అన్నం ఇవన్నీ తింటున్నాం కదా ఇప్పుడు అంతా, ఈ షుగర్లు ఇవన్నీ రావడానికి కారణము ఇక మనం తినే ఫుడ్డే. వాళ్ళు అప్పుడు అంత మంచి ఫుడ్ తిన్నారు కాబట్టి వాళ్ళకి షుగరు ఇవన్నీ ఏం లేకుండే. సో ఆ జొన్న గట్క ప్రాసెస్ ఏందో చూద్దాం ఇక, ఓకేనా. సో చెప్పినా కదా జొన్న గట్క చేస్తుంది మా అమ్మ అని చెప్పేసి, జొన్న గట్క ఎట్లా తయారు చేస్తారు అనేది చూద్దామని చెప్పినా కదా, చూడండి. ఇంకా ఇక జొన్న గట్కని ఇట్లా చేస్తారు. ఇది జొన్నలు, మొక్కజొన్నలు కాదు, ఈ చిన్న జొన్నలు, పచ్చ జొన్నలు ఇవి.
చిన్నజొన్నలు
మళ్ళీ ఊర్లో పండించినవి మంచిగా. వీటిని ఇట్లా నూరెటిది ఉంటుందిగా, చెప్పమ్మా ఇది ఇసురాయిలా ఇసురాలు అవి
ఇసురాయి, ఇసురాతులు ఇసురాలే, ఇసురాతులు ఇట్లా ఇసురాలే. ఇసిరినాక ఉండాలి.
పలుకులు పలుకులు ఉండాలి. అండ్ ఇంకోటి ఏంటంటే మిక్సీలో పట్టలేదు, ఇసురాయిలో ఎట్లా ఇసిరిందో కూడా నేను చూపిస్తాను.
ఇసురాతులు
అది వీడియో తీసి పెట్టిన ముందే, అది పనికొస్తుంది అని చెప్పేసి.
సో చూస్తుర్రు కదా, ఇదే ఇసుర్రాయి. ఇంకా దీంట్లోనే మా అమ్మ మొత్తం మొక్కజొన్నలు జొన్నలు అన్నీ వేసి మంచిగా ఇసురుకుంటుంది ఇక న్యాచురల్గా. ఇక మిక్సీతో అవసరమే లేదు మనకి ఇంకా.
నెక్స్ట్ దానికి కావాల్సిన నీళ్ళు ఎట్లనో చూద్దాం.
ఇంకో ఎసరు పెడుతున్నా. ఇంకో పొయ్యి ముట్టించి ఎసరు పెడుతున్నా.
ఎంత?
ఒక గిలాస గట్క అయితే 3 గిలాసుల నీళ్ళు పెట్టాలి.
ఓకే చాలు, స్టార్ట్ చేయండి.
ఇగో పొయ్యి అంటు పెడుతున్నా, ఎసరు పెట్టేసిన.
అంటే వీళ్ళకు అందాజ తెలుస్తుంది కదా, కొలవడం గిలవడం ఏముండదు, వీళ్ళకి తెలుస్తుంది కదా అట్లా అని చెప్పి డైరెక్ట్ పెట్టారు.
ఏముండదు,
తెలియని వాళ్ళు ఏంటంటే సో కొలిసి పెట్టుకోవాలి.
కొలిచి పెట్టుకోవాలి.
ఒక గ్లాసు మనం ఏదైతే తీసుకుంటామో గ్లాసు, ఆ గ్లాస్తోని ఒక గ్లాసు గట్క జొన్న గట్క అయితే 3 గ్లాసులు నీళ్ళు పెట్టుకోవాలి అంతే.
3 గిలాసులు నీళ్ళు పెట్టుకోవాలి.
బియ్యానికి అయితే మనం ఏం చేస్తాం, ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు పోస్తాం కదా, అట్లా కాకుండా దీనికి 3 గ్లాసులు వేసుకోవాలి అట్లా.
ఇది ఎందుకంటే ఇది పువ్వులు ఉడకాలి కదా, మంచిగా పువ్వులాగా ఉడకాలి. అందుకనే
సో నీళ్ళు మసలాలా ఇప్పుడు ఇక అలా ఉప్పు గిప్పు ఇప్పుడు వేస్తారా?
ఇవి నీళ్ళు మసలాలి. లేదు, ఇవి నీళ్ళు మసిలినాక ఇందులో వాటర్ వేసి కలపాలి.
సరే, అదే వేడి నీళ్ళు వేసి ఇట్లా వేడి నీళ్ళు వేసి కలపాలా?
సల్లీళ్ళే సల్లీళ్ళు వేసి కలపాలి.
ఆహా,
ఇగో కలుపుతా, ఇగో సల్లీళ్ళు వేసి కలుపుతున్నా.
ఓకే
మంచిగా ఇది కలగలవాలి, లేకుంటే ఇట్లా ఉండలు ఉండలు అవుతుంది అందులో. ఇట్లా నీళ్ళు వేసి కలిపితే ఉండలు కట్టది.
ఓకే.
నీళ్ళు
ఇట్లా ముద్దలు అవుతుంది కదా ఇట్లనే, ఇంకా నీళ్ళు వేస్తే.
ఇట్లా నీళ్ళు వేయక నీళ్ళు వేసి కలపక అందులో ఎసట్లు వేస్తే ఏమవుతుంది అంటే ఇట్లా ముద్దలు కడుతుంది, గడ్డలు గడ్డలు. ఆ గడ్డలు ఉడకాయి, అవి ఉండలు అంటారు, ఉండలు కట్టినాయి అంటారు. ఇగో ఇది నీళ్ళు వేసి కలిపినా కదా, ఇందులో ఉప్పు వేస్తా.
దీంట్లో గట్కలనే ఉప్పు వేస్తా.
గట్కలు ఉప్పు వేసి, గట్కలు అయినా వేయచ్చు, గట్కన్లో పోసినాకైనా వేయచ్చు. ఉప్పు వేయాలి. ఇంకో వేస్తున్నా ఉప్పు, ఇగో ఉప్పు వేస్తున్నా దీనికి సరిపడా, దీనికి సరిపడా ఉప్పు వేస్తున్నా. దొడ్డుప్పు, మీరు సన్న ఉప్పు వేసుకోవచ్చు, నేను దొడ్డుప్పే వేస్తా. దొడ్డు ఉప్పు వేస్తేనే నాకు అది అవుతుంది.
చాలా గాయంతనే ఉప్పు.
సాలు లేకుంటే ఎక్కువ వేస్తే ఇషం అవుతుంది.
ఓకే
దీన్ని బట్టి ఇది ఎంత ఉంటుందో దాన్ని బట్టి వేయాలి ఉప్పు.
ఓకే,
అట్లా
చూస్తున్నాం కదా, ఉప్పు వేసి ఇక ఇందులోనే కలపాలంట.
ఇక అట్నే వేసి ఉంచుతాము, అందులో పోస్తాం. ఇక ఎసరు వచ్చినాక ఎసట్లా పోస్తాం, ఇంకేం లేదు.
అచ్చా, కలిపేది ఏం లేదన్న, అట్లనే డైరెక్ట్ వేసి అట్లా నేను కలుపుతారేమో అనుకుంటాను.
లేదు లేదు, ఇది ఎసరు వచ్చినాక
ఓకే, ఇది అందులో వేసేయడం అంతే కదా.
అందులో వేసి కలపాలి ఇక అంతే.
చాలా. సో చూసిర్రు కదా గట్క ప్రాసెస్ సింపుల్ ఉన్నది, పెద్దగా ఏం లేదు ఇక అంతే. ఇక అది వెసరు వచ్చిన తర్వాత మన అన్నం ఎట్లా వండుకుంటామో అట్లనే, కాకపోతే ఏంటంటే దీంట్లో నీళ్ళు వేసి కాస్త మంచిగా కలుపుకోవాలంట, ఎందుకంటే గడ్డలు గడ్డలు అయితే అది ఉడకదు అని చెప్పి. అంతే, ఇంకా నీళ్ళు మసిలినాక ఇది తీసుకుపోయి అందులో పడేసేయాలి, ఆ గట్క తీసుకుపోయి.
లోపల ఉడకది, ముద్దలు కట్టి లోపల ఉడకది.
సో అలా పడేసేసి ఇక చూసుకోవాలి, ఇక ఉడుకుతూ ఉంటే అన్నం ఎట్లా కలుపుకుంటామో అప్పుడు కలుపుకుంటూ ఉండాలి అంతే. సో సిమ్లో పెట్టాలన్నా మామూలుగా ఎట్లన్నా చేసుకోవాలా ఫస్ట్, అది పరిస్థితి.
సిమ్ములో పెట్టాలి, సిమ్ములో పెట్టాలి,
సో నెక్స్ట్ ప్రాసెస్ చూస్తాం కదా.
సిమ్ములో పెట్టాలి. ఐలో పెడితే అడుగంటుతుంది.
సో నీళ్ళు మసులుతున్నాయి, చూద్దాం. ఇంకా దగ్గరకు వచ్చేసింది, ఇంకా ఎట్లా నెక్స్ట్ ఏందనేది చూద్దాం. ఓకేనా? చూడు నీళ్ళంతా.
ఇక వాటర్ మసిలినాయి, ఇక మసిలింది, దాంట్లో పోయాలి గట్క. ఇక వాటర్ మసిలింది, ఇక ఎసురు వచ్చింది, ఇక గట్క పోస్తున్నా. పోసి కలుపుతా, కొంచెం పోసి కలపాలి, లేకుంటే అడుక్కు ఇట్లా ముద్దలు కడుతుంది.
ఓకే,
ఇక అంతా పోస్తుంది. ఇక
అంత ఒకటేసారి వేయద్దంట చూడు దాసు.
ముందుగా కొంచెం వేయాలి, ఓ తెడ్డెడంతా. ఈ తెడ్డు ఉంది కదా, దీంతో దీని వేయాలి.
అందరికి షెడ్యూల్ ఉండవు మరి, గంటలు ఉంటాయి.
వేసి గంటలైనా సరే దాంతో దానిని ముందు వేయాలి. వేసి కలపాలి. కలిపిన తర్వాత మళ్ళీ ఉన్నది ఆయన తీసి కలపాలి. మళ్ళీ ఎసరు సరిపోని లేకుంటే కూడా మళ్ళీ కొంచెం వేయాలి.
ఓకే, అంటే ఇప్పుడు తక్కువ పడ్డోళ్ళు మళ్ళీ ఇప్పుడు వేసుకోవచ్చు.
ఇంకో వేసుకోవాలి.
చల్ల నీళ్ళు వేస్తే మళ్ళీ ఏం కాదా?
వేడి నీళ్ళు ఇగో మీద పెట్టిన నీళ్ళు ఇవి, పైన పెట్టిన నీళ్ళు.
అచ్చా, ఇగో ఇది ఏమంటే ఇట్లా ముందు మూతలాగా వాడిండే కదా, ఇట్లా పెట్టుండే కదా, ఆ వేడికి మంచిగా వేడిగా అయినాయి నీళ్ళు అట్లా.
ఆ ఎసరుతో పాటు ఇవి కూడా వేడవుతాయి.
ఓకే.
అయితే ఇవే నీళ్ళు తక్కువ పడితే ఇగో ఇట్లా పోయాలి. దానికి ఎంత సరిపడతాయో దానికి సరిపోయే కాడికి లేచి ఇట్లా లోపి పోసేయాలి. ఇక ఇగో ఇంకా సరిపోతుంది కాడికి. ఇక అప్పుడప్పుడు ఇక కలుపుతూనే ఉండాలి, లేకుంటే కింద అడుగు మాడిపోతుంది.
అంతేనా?
ఇక అంతే. ఇది ఇక ఉడికేదాకా ఇక మంట మీదనే సిమ్ములో పెట్టాలి మంట, లేకుంటే పొంగిపోతుంది.
ఓకే. సో ఇప్పటి నుంచి ఇక మొత్తం సిమ్లో పెట్టాలి.
సిమ్ములో పెట్టాలి. ఇక మనం ఐలో పెడితే బుస్సుమని పొంగిపోతుంది.
ఓకే
ఇగో ఇట్లా సిమ్ములో పెట్టేసుకోవాలి.
సరే, నెక్స్ట్ చూద్దామా మరి.
అగ అట్లా ఉడుకుతుంది. సిమ్ములో పెడితే అగ అట్లా ఉడుకుతుంది. ఇక
సరే.
ఇగో ఈ పలుకు ఉంది కదా, ఈ పలుకు ఇట్లా పువ్వులాగా ఇప్పాలి.
ఓకే సరే.
పువ్వులాగా ఇప్పి మన పరమాన్నం లాగా అవుతుంది.
ఓకే.
చాలా టైం పడుతుంది. ఇట్లా ఇట్లా పెడతాము. ఇట్లా పెడితే ఏమవుతుంది అంటే పొంగు వస్తుంది మీదికి. అందుకనే ఇట్లా పైన పెడతా.
ఓకే.
అది కొంచెము చిక్క పడ్డాక ఇది లోపల పెడతా, పెట్టి మూత పెడతా.
ఓకే. ఇప్పుడు మూత పెట్టిన అవసరం లేదా?
ఇప్పుడు మూత పెడితే పొంగిపోతుంది.
సో చూసినాం కదా, ఇంకా అది మంచిగా ఉడికే వరకు చూద్దాం ఇక. ఓకేనా? ఉడికేటప్పుడు ఏంది ప్రాసెస్ నెక్స్ట్ అనేది చూద్దాం. సో చూసుకుందాం ఇక. చూసారు కదా ఇక.
ఇగో ఇట్లా అవుతుంది. ఇప్పుడు కలుపుకోవాలి. అప్పుడప్పుడు ఇట్లా కలుపుతుండాలి. ఇంకో అట్లా ఉడుకుతుంది. ఇగో ఇట్లా కలపాలి. కలిపితే అంతా కలి ఉడుకుతుంది. లేకపోతే అడుక్కు ఇట్లా పేరుకున్నట్టుగా ఉంటుంది.
ఇక చూసిరా ఇట్లా ఇప్పుకున్నది మంచిగా అన్నం అయినట్టు అట్లా.
మొత్తం అది పలుకు మొత్తం పోతే మళ్ళీ పువ్వులాగా ఉంటుంది, నూకలు అన్నం వల్ల కనిపిస్తుంది. ఇగో పరమాన్నం లాగా కనిపిస్తుంది. ఇక అప్పుడప్పుడు
ఓకే, మధ్య మధ్యలో అట్లా చూసి కలుపుకోవాలి అంతే కదా, సేమ్ అన్నం వండినట్టే ఇంకా మిగతాది.
గంతే, అన్నం వండినట్టే. కానీ అన్నమేమో తొందరగా అవుతుంది.
చలో ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఇక నెక్స్ట్ మంచిగా ఉడికినప్పుడు దగ్గరికి అయినప్పుడు చూపిస్తా మళ్ళా. ఓకేనా?
ఇగో ఇట్లా అవుతుంది. ఇంకా కొంచెం కావాలి, ఇంకా కొంచెం.
ఒకసారి చూపి కెమెరా చూస్తారు వాళ్ళు కూడా.
ఇగో ఇట్లా గుడ్లు గుడ్లు ఇంకా కొంచెం కావాలి, ఎందుకంటే పలసగా ఉంది కదా.
ఇగో ఇట్లా కావాలా.
ఇంకా ఇంకా జర గట్టిగా కావాలి. ఇంకా జర గట్టిగా అయితే పలుకు కొంచెం ఉంది, ఆ పలుకు మొత్తం ఇరిగితే మంచిగా అవుతుంది ఇక, అట్లా ఉడుకుతుంది ఇక అట్లా.
సరే ఇంకొద్దిసేపు ఉడకాలి అంతేనా?
ఇంకా కొద్దిసేపు ఉడకాలి,
చాలు. ఇంకా అయిపోయింది, చూద్దాము. ఇగో చూసిర్రు కదా, ఇక ఇట్లా అయిపోవాలి ఇక. సో చల్లగా అయింది అనుకో గట్టిగా అయిపోతుంది ఇంకా.
గట్టిగా అవుతుంది ఇక. ఉడికింది ఇక. ఇక పొయ్యి ఆపేయాలి. ఇగో ఇట్లా గుడ్లు గుడ్లు కావాలి. ఇట్లా మంచిగా ఎట్లా అయింది చూడు, జొన్నలు జొన్నలు నూకలు అన్నమోలే సేమ్ పరమన్నం లాగానే ఉంటుంది ఇగో కలరు.
సో ఇప్పుడు ఆపేయాలి అంతేనా? ఇక స్టవ్ ఆపేసి ఒక కాస్త రెస్ట్ ఇవ్వాలి ఇక.
ఇక ఆపేసేయాలి. ఇక ఉడికింది.
స్టవ్ ఆపేసి కొద్దిగా మరి ఉమగిలింది అంటారు కదా, స్టవ్ ఆపంగానే తినొద్దు అని అంటాం కదా, అటు కొంచెంసేపు ఆపిన తర్వాత టేస్ట్ చేద్దాం. ఓకేనా? చల్ల చేయాలి దీనికి. అదే మజ్జిగ అంటాం కదా మేము, చల్ల అంటాం. ఇంకా చల్ల చేసుకొని మంచిగా అందులో ఇది వేసుకొని ఇక దానికి తోడుగా ఇంత పచ్చడి ఏదైనా తొక్కు, మామిడికాయ తొక్కు, చింతకాయ తొక్కు ఏది ఉంటుంది, నిమ్మకాయ తొక్కు, ఇక నంచుకొని తింటే ఉంటుంది.
మామిడికాయ పచ్చడి.
అమ్మ టేస్ట్ ఇంకా మళ్ళీ దేంట్లో దొరకదు. ఇక దీంట్లో నాన్ వెజ్ కూడా తినొచ్చు. చేపల పులుసుతో అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఇక చేపల పులుసు ఇంకా మామూలుగా అయితే దాని కాంబినేషన్ అయితే చేపల పులుసు, మిగతా మన ఇష్టం ఇక మటన్ చికెన్ ఏదైనా చేసుకోవచ్చు. సూపర్ టేస్ట్ ఉంటుంది
ఏదైనా పెట్టుకొని తినొచ్చు, కానీ చేపల పులుసు అయితే టేస్ట్ బాగుంటుంది.
అది ఓకేనా. సో దీన్ని మంచిగా జొన్నలతో చేస్తున్నాం కదా, కానీ మొక్కజొన్నలతో కూడా చేయవచ్చు యాక్చువల్గా.
చేపల పులుసుతో టేస్ట్ బాగుంటుంది. ఇంకా మొక్కజొన్నలతో అయితే చేపల పులుసు మొక్కజొన్నలు అయితే మస్తు ఉంటుంది. ఇక చెప్పేదే లేదు.
అగో అట్లా అది పరిస్థితి.
చేప.
సో మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. కన్నా అంతవరకు సెలవు, బాయ్ బాయ్, టేక్ కేర్. మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా కాకా. సో గట్క తింటున్నా ఇక సుశీరా అండ్ నిమ్మకాయ పచ్చడ. సో సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా చేసుకొని తినండి ఇట్లా.